ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో నిఖిల్కి చాలా పెద్ద షాక్ తగిలింది. అదేంటి అంటే నిఖిల్ క్లాన్ చీఫ్గా మారిన తర్వాత సీత కూడా క్లాన్ చీఫ్గా మారింది. ఇద్దరిని కూడా పక్క పక్కన కూర్చోబెట్టి ఇంటి సభ్యుల్లో ఎవరు ఏ క్లాన్కి వెళ్తారు, ఎందుకు వెళ్తారు, పక్క వాళ్ళ దానికి ఎందుకు వెళ్ళరు అని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వమని చెప్పారు. అయితే ఇంకా బిగ్ బాస్ హౌస్లో మనం తెలిసిందే కదా, ఆల్మోస్ట్ అందరూ సోనియాకి అగెయిన్స్ట్గానే ఉన్నారు. అండ్ నిఖిల్ విషయంలో కూడా, ఎందుకంటే నిఖిల్ ఎంతసేపటికి పృథ్వీ సోనియాలకే అవకాశం ఇస్తున్నాడు, మాకు ఇవ్వటం లేదని ఒక కాన్సెప్ట్కి వచ్చేసారనమాట అందరూ. సో మణికంఠ, యష్మి, ప్రేరణ అందరికీ సోనియాతో ఇష్యూస్ ఉన్నాయి. సోనియా ఏమో నిఖిల్కి ఫేవర్ డియరెస్ట్ ఫ్రెండ్ అనమాట. సో అందరూ సీత క్లాన్కి వెళ్దామని ఫిక్స్ అయిపోయారు. ఫిక్స్ అయిపోయి ఇంకా ఒక్క సోనియా పృథ్వీ ఇద్దరు తప్ప నిఖిల్ క్లాన్లోకి ఎవ్వరు వెళ్ళారు. అందరూ సీత క్లాన్లోకి క్యూ కట్టేశారనమాట. క్యూ కట్టేసేసరికి ఇంకా నిఖిల్ దగ్గర అసలు no clan members. So obviously ఇక్కడ ఏమైంది, సీత క్లాన్లో ఎక్కువ మెంబర్స్ ఉండడం వల్ల వాళ్ళకి లగ్జరీ వచ్చేసింది అనమాట. అట్ the same time ఏమైంది అంటే నిఖిల్ టీం చాలా చిన్నగా ఉండటం వల్ల వాళ్ళకి మళ్ళీ మామూలు రేషనే వస్తుంది, చిన్న రేషన్ వస్తుంది. సో ఏమైందంటే నిఖిల్కి సోనియా వల్ల మొత్తం అందరూ కూడా షాకుల మీద షాకులు ఇస్తున్నారు అనమాట. అది జరిగిన విషయం.